గత పాలకుల మాదిరిగా అభివృద్ధిని శిలాఫలకాలకే పరిమితం చేయకుండా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడమే లక్ష్యంగా తాండూరును అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తానని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. తాండూరు పట్టణ కేంద్రంలోని భావిగే బదీశ్వర దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పాలకులు దేవాలయ రూపురేఖలు మారుస్తామని మాటలకు పరిమితమయ్యారని ఎమ్మెల్యే దుయ్యబట్టారు. కానీ తాను ఎన్నికల ముందు వీరశైవ సమాజ కమిటీకి ఇచ్చిన హామీలకు కట్టుబడి భావిగి భద్రేశ్వర స్వామి ఆశీస్సులతో కమిటీ సహకారంతో దేవాలయ ప్రతిష్టను నలుదిశలా ఇనుమడింపచేసేలా ఎన్నికల ముందు పెద్దమ్మ చెప్పినట్లు దాసోహం నిర్మాణం చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. దేవాలయ అభివృద్ధిని సైతం అడ్డుకునేందుకు కొందరు ఉద్దేశపూర్వకంగా కుట్రతో హైకోర్టును ఆశ్రయించగా స్వామి ఆశీస్సులతో ఆటంకాలను అధిగమిస్తూ నేడు భావిగి భద్రేశ్వర దేవాలయ షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవం చేసుకోవడం శుభసూచకమని తెలిపారు. తాను కూడా వ్యాపారస్తునని ఎమ్మెల్యే తెలుపుతూ వ్యాపారస్తులకు ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉంటూ వారి అభివృద్ధికి తన వంతు సహాయం అందిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో రవిగౌడ్, దేవాలయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తాండూర్ వీరశైవ సమాజ సభ్యులకు, మా సోదరిమణులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, నేను ఈ కార్యక్రమము ఎలక్షన్లో అప్పుడు వీరశైవ సమాజ సభ్యులతో కూర్చొని ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఖచ్చితంగా మేము మీ ఎంబడి ఉంటాం. నేను అనుకుంటా మల్లుడిపల్లి కాడ వాళ్ళు శాంతంగా టిఫిన్ పెట్టించి, భోజనం టిఫిన్ పెట్టించి, మార్నింగ్ ఇడ్లీ ఇట్లా తినిపించి లోపలికి తీసుకుపోయి చెప్పడం జరిగింది. అందరు కూడా సమాజ సభ్యులందరూ కూడా భద్రేశ్వర టెంపుల్ అంటేనే ఒక పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి టెంపుల్. దీనికి చాలా మటుకు మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి చెప్పడమే జరుగుతుంది, కానీ డెవలప్మెంట్ మాత్రం కనపడలేదు. ఖచ్చితంగా ఈ టెంపుల్ని మార్పు తీసుకురావాలా. తాండూరు అంటేనే వీరశైవ సమాజం ఏది అనుకుంటే అది జరుగుతుంది. ఖచ్చితంగా మేము అనుకొని మేము గెలిపిస్తాము. ఈ టెంపుల్ని మాత్రం ఖచ్చితంగా దశ దిశ మారవాలా. చాలామంది ఎలక్షన్స్ వచ్చినప్పుడు మేము ఇది చేస్తాం అది చేస్తాం, దీని రూపురేఖలు మారుస్తామని చెప్పింది, కానీ ఆచరణలు ఎక్కడ కూడా పెట్టలేరు. ఖచ్చితంగా మీరు పెట్టాలని చెప్పి చెప్పినప్పుడు ఖచ్చితంగా నాకు అవకాశం ఏంటి, నన్ను ఆశీర్వదించి గెలిపేయండి. ఖచ్చితంగా ఆ భద్రేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఈ టెంపుల్ని మనం అందరం కూడా కూర్చొని మంచిగా చేసుకుందామని చెప్పినాం. మీకు ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు షాపులు కట్టడమే కానివ్వండి, ఆ రోజు ఒక పెద్దమ్మ చెప్పింది నాకు, భద్రేశ్వర స్వామి టెంపుల్ అంటేనే దాసోహం అనేది ఒక చరిత్ర ఉన్నది. ఆ దాసోహంలో తాండూరు పట్టణంలో ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి వారు ఏదైతే దానం చేస్తారో మర్చిపోయినరు. ఖచ్చితంగా దాసోహం ఆ టెంపుల్ చేస్తే బాగుంటుంది, ఆ గుడికే కాకుండా తాండూరు పట్టణానికి కూడా బాగుంటుందని చెప్పినప్పుడు ఆ అమ్మ చెప్పినప్పుడు ఆ అమ్మ నేను అనుకున్న మాటలు ఆ పెద్దమ్మతో నా ఒక్క ఒక్కరికి చెప్పినట్లు కాదు, తాండూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మాటగా తను చెప్తా ఉన్నది. ఖచ్చితంగా నేను చేపిస్తామని చెప్పి ఆ పెద్దమ్మకి ఆ రోజు మాట ఇచ్చిన. ఆ రోజు ఏదైతే మాట ఇచ్చి ఉన్నామో వారికి మాట ఇచ్చినటువంటి ప్రకారమే ఎంత ఇబ్బందులు వచ్చినా ఆర్థికంగా కొద్ది అటు ఇటు అయినా తప్పకుండా కట్టాలని చెప్పి పాలకవర్గానికి, అప్పుడు ఎన్నుకున్నటువంటి పాలకవర్గానికి ఒకటే చెప్పిన, మనం ఒక సమిష్టి ఒక నిర్ణయం తీసుకున్నాం, దానికి కొన్ని అడుగులు అనే ఒడిదుడుగులు వస్తాయి. ఒక మంచి పని చేసినప్పుడు కొన్ని ఒడిదుడుగులను తట్టుకొని పోతేనే మనం ముందుకెళ్తాం. ఎవరు కానీ కాసిన చెట్టుకే రాళ్ళు కొడతారు. మనం పని చేస్తున్నాం కనుక మన మీద కూడా కొన్ని రాళ్ళు పడతాయి. వద్దు, మనం ఖచ్చితంగా ముందుకెళ్ళాలని చెప్పినాం. అయినా కూడా ఏ ఒక్కరు కూడా ఇది లేకుండా అందరి సహకారంతో ఈరోజు ఒక మంచి దాసోహాన్ని కట్టి రోజు వారే ఏ ఒక్కరు కూడా ఈరోజు ఆ భగవంతుడే చాలా మందికి ఈరోజు అన్నదానం కూడా ఒకరొకరు ఒకరొకరు వాళ్ళు ఎవరో ముందుకొచ్చి అన్నదానం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు పెద్దమ్మ చెప్పినటువంటి మాటలు ఈరోజు ఆ భగవంతుడు నిజం చెప్పిన విషయాన్ని మీ అందరికీ చెప్తున్నందుకు నాకు గర్వంగా ఉంది. అదే కాదు, షాపులు ఉన్నాయి ఈరోజు. ఆ షాపులు కాల్ చేసి కట్టిస్తామంటే నా దగ్గరికి ఆ భద్రాయ సావుకారు కానీ, సునీల్ కానీ, రవి కానీ చాలా మటుకు ఒక పది పదిహేను మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి దాని మీద ఆధారపడి ఉన్నారు. ఈరోజు షాప్స్ కాల్ చేసిన తర్వాత కాల్ చేసిన ఇది చేసిన కల్లా మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ ఇబ్బంది పడేది. ఇట్లా ఒకసారి కాకుండా వాళ్ళు నాలుగు కాదు నాలుగైదు సార్లు పది సార్లు ఒకసారి హైదరాబాద్కి పిలిపించుకొని వాళ్ళతో మీటింగ్ పెట్టించి వాళ్ళని ఒప్పించి మీరు ఎవ్వరు చెప్పిన నమ్మకండి, కొంతమంది అభివృద్ధిని అడ్డుకో అడ్డుకోవడానికి చెప్తా ఉన్నారు, వారి మాటలు నమ్మకండి, నేను కట్టిస్తా, నన్ను నమ్మండి అంటే నన్ను నా మాట విని వాళ్ళు కూడా కాల్ చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారమే ఈరోజు షాపింగ్లు కూడా ఆ పదిహేడు షాపులు ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకు కూడా కట్టించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది జరిగింది. అదే కాదు, మనం ఒకటే అనుకున్నాం, ఈ టెంపుల్ మనకు ఎంత ఆదాయం వస్తుంది కాదు, ఈ టెంపుల్ భద్రేశ్వర టెంపుల్ అంటేనే చాలామంది మన తెలంగాణనే కాకుండా కర్ణాటక నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారు. వారికి వచ్చినందుకు ఒకటి బాగుండాలా, ఒక చూస్తే ఒక పెద్దలు సమ ఇక్కడంతా కూడా షాప్స్ కడితే లోపల షాపులు కడితే ఇబ్బంది అవుతుంది. లోపల షాపులు వద్దు, చుట్టూ కంపుడు వాళ్ళకి రౌండ్గా షాపులు కట్టుకుందాం, ఇక్కడంతా కూడా ఓపెన్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి బసవరాజు సార్ కానీ వీళ్ళంతా కూడా పెద్ద మనుషులు నాకు చెప్పింది. ఒక మంచి ఆలోచన మీరు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేద్దాం. ఇంకా ఏదైనా మీరు మంచి సూచనలు ఇవ్వండి, ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి సూచనలు ఇంప్లిమెంట్ చేద్దాం. ఎలక్షన్స్ ఉన్నప్పుడే పార్టీ ఎవరి పార్టీ వాళ్ళు చూసుకుందాం. ఇప్పుడు వీరశైవ సమాజం అనేది భద్రేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది, దానికి సూచనలు సలహాలు చేయండి అంటే మీరు చెప్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి సూచనల మేరకే ఇక్కడ ఉన్నటువంటి షాపులు కూడా తీసేయడం, ఓపెన్ పెట్టడం జరిగింది. ఇది ఖచ్చితంగా సమాజానికే ఈ గుర్తింపు తగ్గుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదని చెప్పి కూడా నేను వారికి ప్రత్యేకంగా తాండూరు ప్రజల తరపు తరఫున వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాను.